భగవంతుణ్ణి మీ సొంతమనండి. దేవుడు వెంటనే మనకి ప్రతిస్పందించడు. ఎందుకంటే మనం ఆయన ముందు బిడియపడతాం. ఆయన్ని ఎంతగా కోరుతున్నామో చూపడంలో మనం విఫలమవుతున్నాం. ఆయన్ని చూసి భయపడొద్దు. ఆయన్ని మీ సొంతమనండి. ఆలోచనల్లోనూ పనుల్లోనూ ఎడతెగకుండా ఆయన్ని వెంటాడండి. అప్పుడు ఆయన్ని అతి గొప్ప రక్షణనిచ్చే నిలయంగా మీరు తెలుసుకుంటారు. నా తండ్రి, ఈ ఆత్మల పూలగుచ్చాన్ని నీకు అర్పిస్తున్నాను. వాళ్ళు నీ సాన్నిధ్యమనే పూజావేదికను అలంకరించాలి. వాళ్లతో ఎల్లప్పుడూ ఉండు. తండ్రి, ఈ కుటుంబానికి నువ్వే పెద్దవు. మేము నీ పిల్లలం. నీ నామాన్ని కీర్తిస్తూ గానం చేయడానికి మేమందరం కలిశాం. నీ వెలుగుతో మా అజ్ఞానాంధకారాన్ని తొలగించు. విస్తరిస్తున్న నీ సాన్నిధ్యపు వెలుగుతో మా మనస్సు నుంచి దుఃఖాన్నంతటినీ పారద్రోలు. అల్లరి వాళ్ళమైనా మంచి వాళ్ళమైనా మేము నీ బిడ్డలం. నీ దర్శనాన్ని మాకు కలిగించు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. నా కోసం దయతో కూడిన వాళ్ళ ఆలోచనలను నేను అనుభూతి పొందుతున్నాను. నాకు ఇచ్చిన దయను, గౌరవాన్ని, మన్ననను, ప్రేమను అంతా నీకే అర్పిస్తున్నాను. నా తండ్రి, నువ్వే నా ప్రేమ, నా సర్వం. నీ కృపతో మమ్మల్ని ఆశీర్వదించు. నిన్ను తప్పించి మేము కోరే మరే కోరికనైనా నాశనం చెయ్యి. మా కోరికలన్నింటి సింహాసనం మీద అధిష్ఠించే రాజువు నువ్వు కావాలి. నీ కృపాకాంతి ఈ విశాల ప్రపంచమంతా వ్యాపించాలి. మమ్మల్నందరినీ ఆశీర్వదించు. నీ సాన్నిధ్యంతో మమ్మల్ని నిండిపోనివ్వు. నువ్వు ఎప్పుడూ మావాడివేనని మేము ఎక్కువగా, మరింత ఎక్కువగా గ్రహించాలి. నువ్వు ఇప్పుడూ మావాడివే, నువ్వు ఎప్పుడూ మావాడివే. ఇక్కడ కలిసిన నీ కుటుంబం మీద నువ్వు ప్రసాదించిన దీవెనలకు, ప్రేమకు మేము కృతజ్ఞులం. ఎడతెగని ఆనందంలో, నిత్యత్వంలో, అమరత్వంలో నీ పుట్టినరోజును మేమందరం ఒకరోజు జరుపుకుంటాం. నాతో కలిసి ప్రార్థించండి. మా తండ్రి, మేము విముక్తులమైనప్పుడు స్వర్గంలో మేమంతా కలిసి మాలో ఉన్న నీ జన్మదినాన్ని జరుపుకోవాలని ఆశీర్వదించు. మా లోపల బయట నువ్వు ప్రకటమవ్వు. మమ్మల్నందరినీ కలుపు. ఆ ఒక్కటైన వెలుగులో మేము నీ సాన్నిధ్యాన్ని కనుగొంటాం. మా హృదయాలన్నింటినీ కలిపిన భక్తితో, మా కలిసిన ఆత్మలతో నీ సర్వవ్యాపక సాన్నిధ్యపు పాదాలకు మేము నమస్కరిస్తున్నాం. మేమెన్నడూ నిన్ను అశ్రద్ధ చెయ్యకుండా మమ్మల్ని ఆశీర్వదించు. ఆరని ప్రేమాగ్ని మా హృదయాలను ఆక్రమించాలి. మాకే సొంతమైన మా తండ్రి, మేము నీకు ప్రణామం చేస్తున్నాం. నీ సాన్నిధ్యం మాతో ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి. Thank you.